ఇంతకీ మన తెలుగు స్టేట్స్ లో పెరిగే ఇన్ని MangoVarieties లో ఈ బంగినపల్లికి ఎందుకు అంత పాపులారిటీ వచ్చిందో తెలుసా? ఫస్ట్ అయితే because of its very sweet taste and fragrance. Next అయితే ఫైబర్లెస్ పల్ప్. ఫైబర్లెస్ అంటే పీచు అసలు లేకుండా కండగా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చెప్పాలి అంటే మంచి షేప్, సైజ్ అండ్ కలర్. మంచి పెద్ద సైజ్ లో గోల్డెన్ ఎల్లో కలర్ తో చూస్తేనే తినేయాలనిపిస్తుంది. ఇంకా thin skin and thin stone, అంటే పల్చటి తొక్క అండ్ పల్చటి టెంక. ఇంకా ఈ బంగినపల్లికి ఉన్న best quality long shelf life, అంటే చాలా రోజులు రెఫ్రిజిరేషన్ లేకుండా ఫ్రెష్ గా ఉంటుంది. మిగతా మ్యాంగోస్ లా మెత్త మెత్తగా అయిపోదు కాబట్టి ఈ Banganapalli mango is best for transport and export. ఈ బంగినపల్లి మ్యాంగోస్ మన ఇండియాలో వేరే స్టేట్స్ కే కాదు, Gulf countries, USA, UK and other parts of Europe and Asia కూడా ఎక్స్పోర్ట్ అవుతాయి. అండ్ మన బంగినపల్లి